ఇంటి పేరు కందుల.
ఎక్కడన్నా ఉన్నాయి ఓటు, మా వార్డు తెలుగుదేశం చేయండి. అదే కదా ప్రతాప? ఆ వార్డు ఈ వార్డు లేదు.
వార్డు ఇప్పుడు అసెంబ్లీకి వార్డు సంబంధం లేదు. వార్డు సంబంధం ఇప్పుడు ఏడైనా తెలుగుదేశం వేయాలి.
తెలుగుదేశానికి
మీకే కాదు, మీకే కాదు, తెలుగుదేశం.
అందుకనే నమస్తేనా?
నరేంద్ర మోడీ కూడా పూజ పుష్పం చేయమని చెప్పినట్టు ఉంటుంది నీకు.
ఈరోజు 12వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈ కూరగాయల మార్కెట్ వీధి, లైలా కాన్వెంట్ వీధి, ఈ వీధిలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతంగా చేస్తున్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో ఏమేమి పథకాలు వస్తాయి, ఆ పథకాలు ఒక 4000 రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. 3000 రూపాయలు ఇస్తున్నారు ఇదివరకు వైసీపీ గవర్నమెంట్. ఈరోజు 4000 రూపాయలు ఇస్తామని బాబు గారు చెప్పారు. అట్లా వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అట్లే ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని చెప్పారు. అలాగే మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం జరుగుతుంది. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పారు. అలాగే అమ్మఒడి పథకం కింద ఇదివరకు సంవత్సరానికి 15,000 ఇచ్చేవాళ్ళు జగన్ గారు. ఈసారి అట్లా కాకుండా ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయల లెక్కన ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కోవూరు నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మనకు ఎమ్మెల్యేగాను, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగాను ఇద్దరు పోటీ చేస్తున్నారు. వీరిద్దరు గుర్తు ఎన్నికల గుర్తు సైకిల్. ఈ సైకిల్ మీద గుర్తు మీద అందరూ ఓట్లు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.